ప్రియులారా, ఈరోజు ఒక చక్కని దైవ వర్తమానాన్ని నేర్చుకుందాము. దేవుని వర్తమానంలోనికి వెళ్ళబోయే ముందు ఒక చక్కని ఆత్మీయ గీతం పాడి ప్రభుకు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. వెయ్యేండ్లకు యుగమైనా గడిచింది క్షణమేగా, ప్రేమికుల మధ్య యుగమైన గడిచిపోతుంది క్షణంగా. దూరమైతే క్షణమైనా భరించే యుగమేగా, ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడుచు క్షణంగా. ఆకర్షణ దూరమైతే క్షణమైన గడచు యుగంగా. ఐన్స్టీను చెప్పాడా ఈ సాపేక్ష సిద్ధాంతం? బైబిల్ చెప్పిందా ఆపేక్ష సిద్ధాంతం? ఐన్స్టీను చెప్పాడా ఈ సాపేక్ష సిద్ధాంతం? బైబిల్ చెప్పిందా ఆపేక్ష సిద్ధాంతం? క్రమం తప్పక చదవమన్నాడు బైబిల్ నతడు, మా శాస్త్రం నేర్చుకున్నాడు బైబిల్ నుండతడు. క్రమం తప్పక చదవమన్నాడు బైబిల్ అతడు, మా శాస్త్రం నేర్చుకున్నాడు బైబిల్ నుండతడు. వెయ్యేండ్లకు యుగమైనా గడచింది క్షణమేగా, ప్రేమికుల మధ్య యుగమైన గడిచిపోతుంది క్షణంగా. ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడుచు క్షణంగా. దేశ దేశాల మధ్య కాలమే వేరని నీకు తెలుసు, ముల్లోకాల మధ్య కాలమే వేరని నీకు తెలుసా? విశ్వకాలమే తెలియని నీకు దేవుని కాలమే తెలుసు. ఇదే నిజం, అదే కదా దేవుని కాల రహస్యం. మానవ జీవిత కాలం అంటే కాలమే కాదని తెలుసుకో. తన దృష్టికి నీ ఆయుష్కాలం గడిచిపోయిన క్షణకాలం.
ఇరువది నాలుగు గంటల కాలమే తనది కాదని తెలుసుకో. తన దృష్టికి సహస్రకాలమైన గడిచిపోయిన దినకాలం. వెయ్యేండ్లకు యుగమైనా గడిచింది క్షణమైనా, ప్రేమికుల మధ్య యుగమైన గడిచిపోతుంది క్షణంగా. ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడుచు క్షణంగా. ప్రేమ విఫలమైతే బాధలో ఉంటుందో నీకు తెలుసు. యుగ యుగాలుగా తండ్రి పడే ఆవేదన ఎంతో తెలుసా. రక్తబంధమే తెలియని నీకు ఆత్మబంధమే తెలుసు. అదే నిజం, ఇదే కదా దేవుని కాల రహస్యం. నీవు లేని ఒక్కో క్షణం ఒక్కో యుగమని తెలుసుకో. నీవు దూరమైతే క్షణమైన లెక్కలేనన్ని యుగములే. నీవు రాని లోటైన క్షణం ఒక్కో యుగమని తెలుసుకో. నీవు రావాలనే దినమంతా దాచి ఉంచాడు చేతులే. వెయ్యేండ్లకు యుగమైనా గడచింది క్షణమైనా, ప్రేమికుల మధ్య యుగమైన గడిచిపోతుంది క్షణంగా. ఆకర్షణ ఉన్న చోట యుగమైన గడచు క్షణంగా. ప్రియులారా, ఒక చక్కని దేవుని వర్తమానం మనం నేర్చుకుందాం. ప్రియులారా ప్రియులారా మనం బైబిల్ చదివేటప్పుడు బైబిల్ని పరిశీలనగా చదవాలి. యెహోవా వాక్యాన్ని పరిశీలనగా చదివి అందులో ప్రభువైన దేవుడు మనకేం తెలియజేస్తున్నాడో తెలుసుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దేవుని వాక్యములు మనం ఏది కలపకూడదు, అందులో మనం ఏమి తీయకూడదు ప్రియులారా. అంటే దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి, పరిశోధించాలి. అంటే లేఖనాలని మనం పరిశీలించాలి, పరిశోధించాలి ప్రియులారా. అందులో మనకు నిత్య జీవమున్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులా ప్రియులారా. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదువుకుందాం ప్రియులారా. లేఖనములను మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. అంటే దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి, పరిశోధించాలి, పరిశీలనగా బైబిల్ని చదివి తెలుసుకోవాలి ప్రియులారా. యెహోవా దేవుని వాక్యం అంతా ఒక దగ్గర రాదు, కొంత అచ్చట కొంత ఇచ్చట వస్తుంది. మనం ఏదైనా ఒక సబ్జెక్ట్ తయారు చేయాలి అనుకుంటే మనము బైబిల్ అరవై ఆరు పుస్తకాలు చదవాలి. అరవై ఆరు పుస్తకాలలో కొంత దేవుని వాక్యం అచ్చట, కొంత దేవుని వాక్యం ఇచ్చట వస్తుంది. మనం బైబిల్ బోధించాలి అంటే మనం సత్యవాక్యం నేర్పించే సంఘాలకి వెళ్ళి సత్యవాక్యం నేర్పించే బోధకుల దగ్గరే బైబిల్ని బాగా నేర్చుకుని ఉండాలి.
దేవుని వాక్యం పరిశీలనగా చదివి అందులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆత్మీయ సత్యాలను మనము ఆత్మీయమైన కోణంలోనే ఆలోచన చేయాలి ప్రియులారా. ప్రియులారా, ఆత్మీయమైన సంగతులను ఆత్మ ద్వారానే వివేచించి తెలుసుకోవాలి ప్రియులారా. ప్రియులారా, అబద్ధ బోధకులకు కఠినమైన శిక్ష ఉంటుందన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. దేవుని వాక్యం ఏది కలపకూడదు, ఏది తీయకూడదు ప్రియులారా. ప్రియులారా, యోహాను సువార్తలో, క్షమించాలి, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం ప్రియులారా. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విని ప్రతి వారితో నేను సాక్ష్యం ఇచ్చినదేమనగా, ఎవడైనను వీటిలో మరి ఏదైనా కలిపినయెడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగులు దేవుడు వారికి కలగజేయును. ఎవడైనను ఈ గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసినయెడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణంలోను వారికి పాలు లేకుండా చేయును. దేవుని వాక్యములో మనం ఏది కలపకూడదు, ఏది తీయకూడదు ప్రియులారా. అరవై ఆరు పుస్తకాలు ప్రభువైన దేవుడు ఏదైతే మనకు బోధిస్తున్నాడో దాన్నే మనం చదివి తెలుసుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి ప్రియులారా. అబద్ధ బోధకులకి కఠినమైన శిక్ష ఉంటుంది. దేవుని వాక్యంలో లేనిది ఏది చెప్పకూడదు. బోధించే బోధకులు చాలా జాగ్రత్తగా ఉండాలి, వినే విశ్వాసులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని కలిపి చేరపడం అనేటటువంటి జరగకూడదు. ఈ రోజుల్లో, ఈ రోజు రేపు మనం చూస్తున్నాం, అనేకమైన అబద్ధ బోధలు అనేటటువంటి వచ్చేసినాయి. సంఘాల్లో అనేకులు అబద్ధ బోధకులు తయారైపోయి అబద్ధ బోధన చేస్తూ సంఘాలను గలిబిలి చేస్తూ ఉన్నారు ప్రియులారా. ప్రియులారా, అబద్ధ బోధ బోధించే వారికి నరక శిక్ష ఉంటుంది. విశ్వాసులైన మనతో ప్రభువైన దేవుడు ఏం తెలియజేస్తారంటే, మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ అరవై ఆరు పుస్తకాల్లో ప్రభువైన దేవుడు ఏమని మనకు సెలవిస్తున్నాడో దాన్నే మనము చదివి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందులోంచి మనము సబ్జెక్ట్స్ తయారు చేసి మనము సమాజానికి బోధించాలి. అంతేగాని దేవుని వాక్యం అనేది కలపటం కానీ, తీయటం కానీ, మన సొంత మాటలు కానీ, మన సొంత అభిప్రాయాలు కానీ, మన సొంత ఆలోచనలు కానీ బైబిల్ మీద రుద్దకూడదు. ప్రభువైన దేవుడు ఏం చెప్తున్నాడో అది విని దాన్నే మనం పాటించి దాని ప్రకారం జీవించాలి పిల్లారా. మనం పఠించేది ఎందుకంటే పాటించడం కోసం, మనం బోధించడం కోసం కాదు, మనం పాటించడం కోసం బైబిల్ చదవాలి పిల్లారా. ప్రియులారా, ఇదే ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం పిల్లారా. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొను వారును ధన్యులు.
మనం ఈ దేవుని వాక్యములు ఏమైతే ప్రభువైన దేవుడు మనకు తెలియజేస్తున్నాడో దాన్ని గైకొనాలి ప్రియులారా. ఇదే యోహాను ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పైన రెండవ వచనం చదువుకుందాం. అతడు దేవుని వాక్యమును గురించి యేసుక్రీస్తును యేసుక్రీస్తు సాక్ష్యమును గురించి తాను చూసినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చెను. మనము దేవుని వాక్యానికే సాక్ష్యంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారికే సాక్షులంగా జీవించాలి. అంతేగాని మన సొంత సాక్ష్యాలు చెప్పకూడదు. సంఘములో కొన్ని కొన్ని సంఘాలు ఏం చేస్తూ ఉంటారంటే, సంఘ సభ్యులు వారి జీవితంలో జరిగినటువంటి కార్యాలను, దేవుడు చేసినటువంటి మేలును సాక్ష్యాలుగా చెబుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు పిల్లారా. ఎందుకంటే మానవ జీవితంలో మంచి చెడు జరుగుతాయి. దేవుడు మేలుని కీడుని జతపరిచాడు, సుఖదుఖాలు జతపరిచాడు. కాబట్టి ఆ రెండు మన జీవితంలో మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దేవుని సంఘాలలో మన సొంత సాక్ష్యాలు చెప్పడం అనేటటువంటిది వాక్య విరుద్ధం. మనం క్రీస్తుకే సాక్షులం, దేవునికే సాక్షులం. సువార్త అంటే ఏమనుకున్నారు? బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి కదా, అరవై ఆరు పుస్తకాల్లో ప్రభువైన దేవుడు ఏమైతే రాశాడో దాన్ని సువార్త అంటారు. మనం వాక్యాన్ని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. పాత నిబంధన కొత్త నిబంధన కన్నా వ్యత్యాసం మనం తెలుసుకోవాలి. కాలాన్ని, సమయాన్ని, సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం వాక్యం చదవాలి. పాత నిబంధనల ఆచార ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. నీతి విధులైతే ఎప్పటికీ మారవు పిల్లారా. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని చాలా పరిశీలనగా చదివి అర్థం చేసుకుని దాని ప్రకారం జీవించే బద్దులమై ఉన్నాం. ఈ దేవుని వాక్యంలోనే అంశాలను రెడీ చేసి మనము సమాజానికి బోధించాలి, సంఘంలో బోధించాలి. దేవుని సేవకుల సంఘంలో బోధించాలంటే బైబిల్ బాగా చదివి బైబిల్ పరిజ్ఞానం బాగా పొందిన వారే, దేవుని జ్ఞానం బాగా పొందుకున్న వారే ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం అంతా ఒక దగ్గర వచ్చేది. అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి కదా, ఒక అంశానికి సంబంధించిన విషయాలనే కొంత అచ్చట కొంత ఇచ్చట ప్రభువైన దేవుడు ఈ అరవై ఆరు పుస్తకాలను రాశాడు. దాన్ని మనం శ్రద్ధగా వెదికి పట్టుకుని వాటిని చదివి అందులో ఆత్మీయ సత్యాలు అర్థం చేసుకుని వాటిని సంఘంలో బోధించాలి. అబద్ధ బోధ చేయకూడదు. అబద్ధ బోధనకి పరలోక ప్రవేశం ఉండదు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసంతో ప్రభు దేవుడు ఏం చెప్తున్నాడు? మీరేం వినుచున్నారు జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు. దేవుని వాక్యాన్ని కలిపి చేర్పాడు అనేకుల వలె మనం ఉండకూడదని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది ప్రియులారా.